అందరికీ నమస్కారం. నేను రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను మీకు. అదేంటంటే కృష్ణాపట్నం ఈ సర్వేపల్లి నియోజకవర్గం అనేక పరిశ్రమలు వచ్చి అనేక ప్లాంట్లు ఉన్నాయి. అయితే ప్లాంట్లు ఉంటే కనీసం స్థానికుడిగా సరైన ఒక జాబ్ కూడా లేకపోవడం ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను చెప్తున్న మాట ఏంటంటే, నేను ఒక అధికార పార్టీ అంటే కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిలో నేను ఒక అభ్యర్థిని, ఒక కార్యకర్తని నేను. అయితే నేను ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ చుట్టుపక్క పరిశ్రమలు అనేక ప్లాంట్లు వస్తే ఎప్పటి నుంచో టీడీపీ రకరకాలుగా మనం వైసీపీలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఈ టీడీ ఈ కూటమి గెలవక ముందు కానీ నేను అనుకునేది ఏంటంటే, జనసేన పార్టీ వస్తే ఈ చుట్టుపక్క ప్లాంట్లన్నింటిలో ఎదిరించి పేదవాడికి కూలి ఎక్కువ ఇప్పించి ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యలన్నీ తీర్చేయాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకుని జనసేన పార్టీలకు ముందుకు వచ్చి ఆ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ చుట్టుపక్క పరిశ్రమల్లో నాకు అనేక కాంట్రాక్ట్లు నేను తీసుకోవచ్చు, లేకపోతే ఎవరు కాలు పట్టుకుని అయినా సరే ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు, ఏదోలాగా సంపాదించుకోవచ్చు. కానీ నేను ఒక ఆటో డ్రైవర్కి ఏంటంటే ఎదుటివాడి కష్టం నాకు తెలుసు కాబట్టి నేను ఆలోచించింది ఏంటంటే, ఖచ్చితంగా మనం ఎవరికి ఆటంకం చేయకూడదు, ఎవరిని కించపరచకూడదు, ఎవరిని హేళన చేయకూడదని ఆటో తోలుకుంటూ ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇది ఖచ్చితంగా ఈ మాట అనాలి. కొంతమందిని నేను ఈ స్థానికులుగా కొన్ని ప్లాంట్లోకి పామాయిల్పేటలోకి తీసుకెళ్తాను. తీసుకెళ్తున్నప్పుడు ఒక్కొక్క కంపెనీలో ఐదు వందలు ఇస్తున్నారు, ఒక్కొక్క కంపెనీలో నాలుగు వందలు ఇస్తున్నారు, ఒక్కొక్క కంపెనీలో మూడు వందల యాభై ఇస్తున్నారు. సరే, అన్నిటికీ మూడు వందల యాభైకి పనిచేస్తున్నారు, నాలుగు వందలకి పనిచేస్తున్నారు, ఐదు వందలకి పనిచేసి ఎక్కడికి వెళ్ళినా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు అక్కడ జరుగుతున్న కుళ్ళు రాజకీయం ఏంటంటే, మన స్థానికులకి పని కంట ఎక్కడి నుంచో వచ్చిన బీహార్ వాళ్ళకో లేదా ఇంకొకరికో హిందీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళు కొంతమందిని లేబర్ని తీసుకొచ్చుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మూడు వందలు కూలిచ్చి ఇక్కడే అన్నం పెట్టి వాళ్ళకి అన్ని రూములు ఇప్పించి వాళ్ళకి వాళ్ళతో గొడ్డి సాకరీ చేయిస్తారు అన్నమాట. గొడ్డి కష్టం అంటే పొలం దున్నేటప్పుడు అప్పుడు ఆవులు దున్నేది, దానికంటే ఎక్కువ ఇప్పుడైతే ట్రాక్టర్లు వచ్చి దున్నుతున్నాయి. అప్పుడు ఏంటంటే మనుషులు నాగలు లాగేవారు, గుర్తుందా లేదా, నాగలు పట్టుకుని మనుషులు లాగేవారు. అంత గొడ్డి కష్టం వాళ్ళతో చేయిస్తున్నారు. వాళ్ళతో పని చేయించి మూడు వందల రూపాయలు కూలి ఇవ్వడం చాలా బాధాకరం. ఎందుకు చెప్తున్నానంటే, ఈ చుట్టుపక్క పరిశ్రమలు ఉన్న ప్లాంట్లలో తెలుగోడికి మాకు కనీసం ఒక రోజు పని ఇగిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు చెప్తున్నాను, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పంట పాలనలో ఉన్న అధికారులకు చెప్తున్నాను, పంట పాలన ఏ నాయకులు ఉన్నారో సరే నాకు తెలియదు, వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ పంట పాలనలో కాంట్రాక్ట్ ఇచ్చి కాంట్రాక్టులు తీసుకుని చేసేవారికి మీరు చెప్పాల్సిన మాట ఏంటంటే, ఈ స్థానికులుగా పనికొచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు పని ఇట్లేదు అనే ఒక ప్రశ్న నేను లేవనెత్తున్నాను. సర్వేపల్లిలో ఉన్న ఎమ్మెల్యే గారికి కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష నాయకులు కావచ్చు, లేకపోతే ఆ కాకాని గారికి కావచ్చు, ఎవరికైనా సరే నేను చెప్పేది ఏంటంటే, స్థానికుడికి జాబ్ అనేది రావాలి.
నేను మళ్ళీ చెప్తున్నాను, అది ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇటు అధికార పక్ష నాయకులు కావచ్చు, లేకపోతే కూటమిలో ఉన్న నాయకులు కావచ్చు. ఎందుకు చెప్తానంటే నేను ఒక పది మందిని తీసుకెళ్ళి ఆ పది మందికి కనీసం పాసులు లేకపోతే పాసులు ఇచ్చారు, మళ్ళీ కరెక్ట్గా పది రోజులు పని చెప్పారు, మళ్ళీ బయటికి పంపించేశారు. ఎందుకు చెప్తానంటే మాకు బీహార్ నుంచి వస్తారు, హిందీ వాళ్ళు వస్తారు, మీరు మానేయండి అని చెప్పి నేను తీసుకెళ్ళి పది మంది బ్యాచ్ని మానిపించారు. అంటే నేను ఏం చెప్తానంటే అందరికీ అదే జరుగుతుంది, ప్రతి ఆటోలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి జరుగుతుంది. కాకపోతే ఎవరు ధైర్యంగా వీడియో పెట్టరు కాబట్టి నేను వీడియో పెడతాను. ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి పనిచ్చి లోకల్లో ఉండే మనకి పనికి పోతే ఎంత బాధాకరం. ఈరోజు కూడా నేను బొంగేకి కంపెనీలో తీసుకెళ్ళాను ఒక పది మందిని. నేను ఆటో బాడిగిస్తే తీసుకెళ్తా ఉంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజైనా తక్షణమే అధికారి ప్రతి అధికారి మేలుకుని ఏ ఇంట్లో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసు, ఒక నియోజకవర్గం మీద ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసు, ఏ మండలంలో ఎవ ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసు, ఏ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసు, ఏ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసు. తెలిసిన మీకు పనికి వెళ్తున్న వారికి కనీసం ఒక గ్రామంలో ఎంతమందికి ఒక కంపెనీలో జాబ్ పనిస్తే ఆ ఎంతమంది అవుతారని చెప్పేసి ఒక కనీస ఆలోచన లేకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు కూడా ఏంది నేను చెప్తుంది ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్లాంట్లలో ఒకప్పుడు డెబ్బై ఐదు శాతం జాబులు ఇస్తానన్న మీకు నేను చెప్తున్న మాట ఏంటంటే కనీసం చీపురు పెట్టి చిమ్ముకుండే జాబు కూడా ఇవ్వకపోతే అది ఎంత బాధాకరం. ఎందుకు చెప్తున్నంటే ఇప్పుడైనా సరే ఆ చుట్టుపక్కల ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళందరూ కూడా తక్షణమే ఎందుకంటే తెలుసుకొని అక్కడ పనిచేస్తున్న వారికి ఏదో ఒకటి పని, చిమ్మే పనో లేకపోతే బాక్సులు మోసే పనో లేకపోతే ఏదో ఒకటి చెట్లకు నీళ్ళు పట్టేదో లేకపోతే ఆ లోడింగ్ చేసేదో వాళ్ళు ఏ పని చేయగలిగితే ఆ పనిని సకాలంలో చేస్తే బాగుంటుందని నాకు ఆలోచన. ఎందుకంటే కాంట్రాక్ట్ చేసేవాడికి ఒక్కొక్క మనిషి మీద వంద, రెండు వందలు, నూట యాభై రూపాయలు ఒక మనిషి మీద దోచేస్తుంటే కష్టపడేవాడు పొద్దునుంచి సాయంత్రం దాకా కష్టపడేవాడికి మాత్రం మూడు వందల యాభై రూపాయలు కూలే. ఎంత అన్యాయం అది. అది పామాయిల్ ఫ్యాక్టరీ. పోర్టు సంగతి చూసుకుంటే మనం చెప్పవసరం లేదు, వాళ్ళకి రెండు వందల రూపాయలు కూలే. ఎందుకంటే అది రాజులు ఏలుతున్న ఏరియా, కృష్ణాపట్నం పోర్ట్ అనేది రాజులు ఏలుతున్న ఏరియా కాబట్టి అది అలాగే ఉంటుంది. ఎందుకంటే రాజుల పరిపాలన, రాజు ఏం చెప్తే అదే. కొంతమంది నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది. ఇప్పుడైనా సరే తక్షణమే అర్థం చేసుకోండి, పని చేస్తున్న ప్రతి ఒక్కడికి జీవనోపాధి కొద్దిగా కలగ చేస్తారని చెప్పేసి నా ఒక్క ఆలోచనతో చెప్తున్నాను. ఎందుకంటే చుట్టుపక్క పా పామాయిల్ ఫ్యాక్టరీ, పామాయిల్ ఫ్యాక్టరీలు, పవర్ ప్లాంట్లు, కృష్ణాపట్నం పోర్టులో అనేక పనులు ఉన్నాయి. ఆ పనులన్నింటిలో ఎవడికి ఏ తోస్తే అది కనీసం వాళ్ళకి ఒక కొంచెం ఆధారం చూపిస్తారని చెప్పేసి ఈ రోజైనా సరే ఎందుకు చెప్తున్నంటే జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిలో ఉన్న నాయకులకైనా సరే, ప్రతిపక్షంలో ఉన్న నాయకులకైనా సరే చెప్తున్న మాట ఒకటే, మీరు భూమి ఉన్న రోజులు ఎంత ఆస్తులు సమకూర్చుకున్నా ఒక్క రూపాయి నువ్వు ఒంటి మీద ఉన్న డ్రెస్ కూడా నీ వెనకాల రాదు. ఎప్పుడైనా సరే ఒకటి నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే బైబిల్ నమ్ముకున్నాను కాబట్టి దాంట్లో ఒక సిద్ధాంతం ఎందుకు చెప్తానంటే నువ్వు మనిషిగా పుట్టినవాడు ఎవడైనా సరే మట్టిలో కలిసిపోవాల్సింది, భూమి మీద ఒక్క పూచుకు పొల కూడా తీసుకెళ్ళవు. ఎందుకు చెప్తానంటే నేను ఈ మాట చెప్పాలి కూడా చెప్తాను. ఎప్పుడైనా సరే చుట్టుపక్కల ఉన్న నాయకులు ఎవరైనా సరే, ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష నాయకులు కావచ్చు, మీ ఆస్తులు సంపాదించుకోవటానికి లేకపోతే మీరేదో ఆ పదవులు నిలబెట్టుకోవడానికి కాదు, కానీ పేదవాడికి కొంచెం పని చూపిస్తానని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజే నేను పనికి తీసుకెళ్ళి ఆ పది మందిని కూడా ఆపేయడం జరిగింది, హిందీ వాళ్ళని తీసుకొచ్చి ఆపడం వల్ల. ఎందుకంటే ఆ హిందీ వాళ్ళకైనా సరే పూర్తి జీతం ఇస్తున్నారా? ఐదు వందల రూపాయలు కూలి తీసుకుంటావు నువ్వు, మూడు వందలు వాళ్ళకి ఇచ్చి రెండు వందల రూపాయలు నువ్వు వేసేస్తున్నావు. అర్థం చేసుకుని మీరు చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ మాటలు నేను తెలియజేయడం జరుగుతుంది.